హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీ ముందుకు వచ్చేసానండి. అది వచ్చేసరికి A P I C P S recruitment two thousand twenty five నుంచి కేవలం టెన్త్ అర్హతతో జిల్లా మహిళ మరియు శిశు సంక్షేమ శాఖలో నుంచి ఉద్యోగాల నోటిఫికేషన్ అయితే విడుదలైందనమాట. సో దీనికి జస్ట్ టెన్త్ పాస్ అవుతే చాలన్నమాట. దీనికి ఎటువంటి రాత పరీక్ష ఏమీ లేవన్నమాట. సో అసలు ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు మనకి తెలుసు, జిల్లాల వైజ్ అయితే ఓపెన్ చేస్తారని. అసలు ఏ జిల్లాలో ఓపెన్ అయ్యింది, సో ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఏజ్ లిమిట్ ఎంత ఉంటుంది, అలాగే దీని యొక్క పోస్ట్ ఖాళీల వివరాలు. దీనికి జస్ట్ అప్లై చేసుకుంటే చాలన్నమాట. ఎలా అప్లై చేసుకోవాలి, ఇది వచ్చేసరికి పోస్ట్ ద్వారా మనం అప్లికేషన్ అన్నది పంపించాలన్నమాట. సో జస్ట్ మీరు అప్లికేషన్ పంపితే మీ అప్లికేషన్ వెరిఫికేషన్ ద్వారా మనల్ని సెలెక్ట్ చేస్తారనమాట. సో అసలు ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఎలా అప్లై చేసుకోవాలి, అడ్రస్ ఎక్కడికి పంపించాలి, సో దీని యొక్క లాస్ట్ తేదీ ఎప్పుడు, అలాగే దీని యొక్క శాలరీ ఎంత ఉంటుంది, సో అప్లికేషన్ ప్రాసెస్ మొత్తం కూడా క్లియర్గా అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు చేయవలసింది ఒకటే, వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తే డీటెయిల్స్ అన్నీ కూడా క్లారిటీగా అర్థమవుతాయి. సో మర్చిపోవద్దు, ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకో పది మందికి హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ నోటిఫికేషన్ యొక్క డీటెయిల్స్ అయితే చూసేద్దాం. A P I C P S recruitment two thousand twenty five Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వంలోని జిల్లా మహిళా మరియు శిశు సంక్షేమ మరియు సాధికారత శాఖ అంటే ఐసిపిఎస్లో వివిధ కేటగిరీల ఉద్యోగాల భర్తీగా నోటిఫికేషన్ అయితే విడుదలైందనమాట. సో దీనికి జస్ట్ టెన్త్ అర్హతతో కలిగిన అభ్యర్థులు కూడా ఈ పోస్టుకు దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఈ ఉద్యోగాలకు ఈ ఉద్యోగాలకు రాత పరీక్ష ఏమీ లేకుండా డైరెక్ట్ ఇంటర్వ్యూ ఆధారంగా అయితే ఎంపిక జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగం కోరుకునే అభ్యర్థులకు ఇది ఒక మంచి అవకాశం అని అనుకోవచ్చు. ఇంకా A P I C P S recruitment two thousand twenty four post యొక్క డీటెయిల్స్ చూసుకుంటే మొత్తం ఇందులో కూడా అరవై తొమ్మిది పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి అనమాట. అసలు పోస్ట్ యొక్క డీటెయిల్స్ చూసుకుంటే ఇందులో అరవై తొమ్మిది పోస్టుల్లో ఆయా post, cook post, helper, night watchman, educator, ఇంక చూసుకుంటే office incharge, doctor, yoga teacher, ఇలా మొత్తం కూడా అరవై తొమ్మిది పోస్టుల్లో డీటెయిల్స్ అనమాట. ఇంకా చూసుకుంటే ఎలిజిబిలిటీ, అర్హత, సో ఏ పోస్ట్కి ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు. ఇంకా చూసుకుంటే అభ్యర్థులు గుర్తింపు పొందిన సో టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ అలా ఇంటర్ సర్టిఫికేట్ అయితే ఉండాలన్నమాట. సో కొన్ని పోస్టులకు సంబంధిత విభాగంలో అనుభవం ఉన్నవారికి ప్రత్యేకంగా, అంటే సో కొన్ని పోస్టుల్లో మనకి ఎక్స్పీరియన్స్ ఉంటే ఇంకా బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. అంటే శాలరీ ఇంక్రిమెంట్ ఉంటుంది. నెక్స్ట్ ఏజ్ లిమిట్ చూసుకుంటే thirty to forty five years మధ్య గల వారైతే ఉండాలి. అది ఎప్పటికీ twenty five ten two thousand twenty five నాటికి మనకి ముప్పై నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్య వయసు గల వారైతే ఉండాలన్నమాట. సో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. శాలరీ డీటెయిల్స్ చూసుకుంటే మనకి పోస్ట్ వైజ్ అయితే ఉంటుందన్నమాట. అంటే starting seven thousand nine hundred నుంచి ముప్పై మూడు వేల వరకు కూడా ఉండొచ్చు. అంటే ఏడు వేల తొమ్మిది వందల నుంచి ముప్పై మూడు వేల వరకు కూడా మనకి పోస్ట్ వైజ్ అయితే శాలరీ ఉంటుంది. నెక్స్ట్ అప్లికేషన్ ఫీజు వచ్చేసరికి దరఖాస్తు ఎటువంటి ఫీజు లేదనమాట. సో నో ఫీజు, ఎటువంటి ఫీజు లేదు. ఎంపిక విధానం, అసలు సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో చూస్తే ఈ పోస్టులకు రాత పరీక్ష ఎటువంటి ఏమీ లేదనమాట. జస్ట్ మనం అప్లికేషన్ పంపించిన తర్వా తర్వాత మన సర్టిఫికేట్ వెరిఫికేషన్ ద్వారా సెలెక్ట్ చేస్తారు. వాళ్ళకి ఇంటర్వ్యూ ద్వారా అయితే మనల్ని ఈ ఉద్యోగానికి అయితే సెలెక్ట్ చేస్తారనమాట. ఫైనల్ సెలక్షన్ అయితే పూర్తిగా మెరిట్ అండ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ద్వారా అయితే జరుగుతుందన్నమాట. ఇంకా ఎలా దరఖాస్తు చేసుకోవాలి, how to apply, అసలు ఎక్కడ పంపించాలి, ఏ జిల్లాలో వచ్చిందో ఇంకా చూసుకుంటే మనకి ఇది వచ్చేసరికి శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో ఈ నోటిఫికేషన్ అయితే వచ్చిందనమాట. సో అసలు ఎలా అప్లై చేసుకోవాలంటే జిల్లా మహిళా మరియు శిశు సంక్షేమ కార్యాలయంలో శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో లభిస్తుంది, లేదా అధికారిక వెబ్సైట్లో లింక్లైనా అప్లికేషన్ ఫామ్ అయితే దొరుకుతుంది అనమాట. సో చూస్తే ఈ జిల్లాలో అయినా మనకి అప్లికేషన్ దొరుకుతుంది పుట్టపర్తి, లేదా మనకి ఇక్కడ ఒక వెబ్సైట్ లింక్ అయితే నేను స్క్రీన్ మీద వేస్తాను చూడండి. సో ఆ వెబ్సైట్ లింక్లోకి వెళ్ళి మనం అప్లికేషన్ ఫామ్ అన్నది డౌన్లోడ్ చేసుకొని ఫిల్అప్ చేసి దానికి సంబంధించిన సర్టిఫికేట్స్ అన్నిటిని కూడా జత చేసి ఇక్కడ ఒక అడ్రస్ ఇచ్చాడనమాట, అది కూడా నేను పక్కన స్క్రీన్ మీద వేస్తాను చూడండి. జిల్లా మహిళ మరియు శిశు సంక్షేమ మరియు సాధికారత అధికారిని శ్రీ సత్యసాయి జిల్లా Puttaparthi O P P Shri Sathya Sai super specialist hospital. So ఈ అడ్రస్ కన్నది మీరు అప్లికేషన్ ఫిల్అప్ చేసి నీట్గా ఎక్కడ కూడా రాంగ్స్ లేకుండా సో మొత్తం కూడా చెక్ చేసుకొని డీటెయిల్స్ అన్నీ కూడా మీ పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లారిటీగా ఫిల్అప్ చేసి అలాగే మీ సైను, మీ ఫోటో, అలాగే మీకు కావాల్సి అక్కడ అడిగిన డాక్యుమెంట్స్ అన్నిటిని కూడా జతపరిచి ఈ యొక్క అడ్రస్కి అయితే పంపించాలి. ఈ అడ్రస్ అన్నది పక్కన స్క్రీన్ మీద వేస్తాను చూడండి. నెక్స్ట్ దరఖాస్తు సమర్పించిన తర్వాత రసీదు అయితే పొందడం తప్పనిసరి. అంటే మనం దరఖాస్తు ఇచ్చిన తర్వాత, అంటే అప్లికేషన్ ఇచ్చేసిన తర్వాత మనకు ఒక రిసిప్ట్ అయితే ఇస్తారనమాట, అది తప్పనిసరిగా తీసుకోవాలి. ఇంకా ఇంపార్టెంట్ డేట్స్ చూసుకుంటే ఎప్పటి నుంచి ఇది స్టార్ట్ అయింది, అలాగే ఎప్పటి వరకు టైం ఉందో చూసుకుంటే దరఖాస్తు ప్రారంభం వచ్చేసరికి మొన్ననే అక్టోబర్ నైన్ అయితే స్టార్ట్ అయింది అనమాట. సో చివరి తేదీ వచ్చేసరికి ఇరవై ఐదు October two thousand twenty five. So evening five వరకు కూడా టైం ఉంది. ఈ లోపల ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, అలాగే ఎలిజిబుల్ అయిన వాళ్ళు, ఆ జిల్లాలకు సంబంధించిన వాళ్ళు వెంటనే కూడా ఇరవై ఐదు అక్టోబర్ లోపల సో మీ అప్లికేషన్ ఫామ్ అన్నది సబ్మిట్ చేయండి. ఇంకా చూసుకుంటే మీరు పంపించినప్పుడు, మీరు అక్కడ సబ్మిట్ చేసినప్పుడు అప్లికేషన్ ఫామ్ అన్నది డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఇవ్వాలన్నమాట. ఇవ్వకపోతే అప్లికేషన్ అన్నది క్యాన్సిల్ అయిపోతుంది. అండ్ ఫేక్ ఏమన్నా ఉన్నా కూడా వెంటనే కూడా ఈ అప్లికేషన్ అన్నది రద్దు చేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఇది జస్ట్ ఇంటర్వ్యూ ద్వారా మనల్ని సెలెక్ట్ చేస్తారు, ఎటువంటి ఎగ్జాము లేదు, ఎటువంటి ఫీజు లేదనమాట. సో కాబట్టి అర్హులైన అభ్యర్థులు వెంటనే కూడా, అంటే గడువులోపు last date October twenty five కదా, ట్వంటీ ఫైవ్ లోపు వెంటనే కూడా మీ అప్లికేషన్ ఫామ్ అన్నది వెళ్ళి సబ్మిట్ చేయండి. పలానా అడ్రస్కి నేను స్క్రీన్ మీద కూడా వేసాను చూడండి. ఇంక ఇదనమాట ఈ A P I C P S requirement two thousand twenty five. అంటే టెన్త్, ఇంటర్, డిగ్రీ అభ్యర్థులు ఎటువంటి రాత పరీక్ష లేకుండా గవర్నమెంట్ జాబ్, అంటే ప్రభుత్వం నుంచి జాబ్ పొందే అవకాశం అయితే వచ్చిందనమాట. సో అస్సలు అంటే అసలు మిస్ అవ్వద్దు, ఇది ఒక గోల్డెన్ ఛాన్స్ అని అనుకోవచ్చు అనమాట. జస్ట్ ఇంటర్వ్యూ ద్వారా మనకి సెలక్షన్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ అక్టోబర్ ట్వంటీ ఫైవ్ లోపు ఎలిజిబుల్ అయిన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. సో ఇదండి ఈ రోజు ఇన్ఫర్మేషన్ అయితే. మరొక మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. మర్చిపోవద్దు, లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. So thank you for watching. Please do like, share and subscribe. Bye bye.